Audio Jungle.
రానున్న 24 గంటల్లో కోస్తా రాయలసీమల్లో పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, చిత్తూరు సహా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా. దక్షిణ కోస్తాలో ఎండ తీవ్రత కొనసాగగా పార్వతీపురం జిల్లా వీరఘట్టంలో అత్యధికంగా 64.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రుతుపవనాలు ఛత్తీస్గఢ్, ఒడిశా, గుజరాత్, విదర్భ ప్రాంతాలకు విస్తరించాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో వచ్చే 24 గంటల్లో కోస్తా రాయలసీమల్లో పలు చోట్ల వర్షాలు, కోస్తాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇవాళ శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఏలూరు, చిత్తూరు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. ఆదివారం కోస్తా రాయలసీమల్లో పలు చోట్ల వానలు పడ్డాయి. అయితే దక్షిణ కోస్తాలో ఎండ తీవ్రత కనిపించింది. నెల్లూరు జిల్లాలో కావలిలో 37.1 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. పార్వతీపురం జిల్లా వీరఘట్టంలో 64.2 మిల్లీమీటర్ల, కాకినాడ జిల్లా పత్తిపాడులో 52.4, అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరంలో 48.6, పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస 47.4, కాకినాడ జిల్లా తునిలో 47, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో 45.4, పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరంలో 42.8, పార్వతీపురం మన్యం జిల్లా కూరపాలెంలో 42.8, పార్వతీపురం మన్యం జిల్లా బలిజపేటలో 39.4, తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో 36, పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో 34.2, ఏలూరు జిల్లా పోలవరంలో 34 మిల్లీలీటర్ల వర్షపాతం నమోదైంది. ఏపీపై ద్రోణి ప్రభావం, ఈ జిల్లాల్లో వర్షాలు, ప్రజలకు వాతావరణ శాఖ అలర్ట్. అలాగే అనకాపల్లి జిల్లా యలమంచిలిలో 25.8, పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడలో 25.4, అల్లూరి జిల్లా సీతారామరాజు జిల్లా పాడేరులో 23.6, అనకాపల్లి జిల్లా చోడవరంలో 23.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇవాళ ఛత్తీస్గఢ్, ఒడిశా, గుజరాత్, విదర్భతో పాటు పలు ప్రాంతాలకు రుతుపవనాలు విస్తరించాయంటుంది వాతావరణ శాఖ. అనంతరం మరో 3 రోజుల్లో పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్ వరకు విస్తరిస్తాయని భావిస్తున్నారు. వాస్తవానికి ఏపీలోకి రుతుపవనాలు ఒక వారం ముందుగానే వచ్చేసాయి. కానీ వర్షాలు మాత్రం ఇంకా ఊపందుకోలేదు. చెదురుమదురు వానలు తప్ప పెద్దగా వర్షాల ప్రభావం కనిపించలేదు. కొన్ని జిల్లాల్లో ఎండ తీవ్రత కొనసాగుతోంది.